idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. గత కొంతకాలం కొన్ని రోజుల క్రితం తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ విషయం ఒక సంచలనాన్ని సృష్టించింది. చాలామంది భక్తుల మనోభావాలను దెబ్బతీసేలాగా లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యిలో కల్తీ జరిగింది. పంది కొవ్వు లేదా ఆవు కొవ్వుని ఉపయోగించారని రకరకాల వాదనలు, ఆరోపణలు చేయడం, దాని మీద ఎంతోమంది బ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణులు దానికి ప్రతిష్టాత్మకంగా అటువంటి ఏమంటే చర్యలు తీసుకోవడం, శాపనార్థాలు, ఖండోపండాలు గత వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి కల్తీ కుంభకోణంగా భావించారు. దాని మీద పెద్ద రాద్ధాంతాలే జరిగాయి. అయితే ఇక్కడ తర్వాత ఆ కేసు సుప్రీంకోర్టుకి వెళ్ళడం, సుప్రీంకోర్టు కూడా ఒకానొక దశలో కీలక వ్యాఖ్యలు చేసింది. మీరు భక్తుల మనోభావాలతో ఎలా ఆడుకుంటారు, అంతకుముందు తయారు చేసిన లడ్డూల్లో మీరేమన్నా వెరిఫై చేశారా, వాటిలో కల్తీ నెయ్యి, అందులో ఆవు కొవ్వు, పంది కొవ్వుతో తయారు చేసినటువంటి నెయ్యిని ఉపయోగించారనే నిర్ధారణ ఎక్కడికైనా వచ్చారా, వాటిని ఎక్కడైనా నిరూపించారా, కలిసినట్టుగా కానీ వాడినట్టుగా కానీ ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా? సెంటిమెంట్ విషయంలో, ముఖ్యంగా ఆధ్యాత్మిక భక్తి, భక్తుల మనోభావాల విషయంలో, ఇంత పెద్ద టెంపుల్ విషయంలో ఇటువంటి రాజకీయాలు చేయడం తగదు. రాజకీయాలకు అతీతంగా దీన్ని చూడాలి తప్ప రాజకీయ కోణంలోనూ ఇరు వర్గాలు కూడా దీన్ని రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకోవడానికి వీలు లేదు అంటూ కూడా గట్టిగానే స్పందించింది. అలాగే సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చింది రాజకీయ నాయకులు కూడా, ప్రభుత్వాలకు కూడా. దీన్ని ఒక నిర్ధారిత కోణంలో మాత్రమే చూడాలి. ఇది భక్తులు, అలాగే హిందూ ధర్మంలో ఉన్నటువంటి భక్తుల విషయంలో కానివ్వండి, ఆ టెంపుల్ పట్ల ఉన్నటువంటి విశ్వాసం కానివ్వండి, ఏదైనా దాని వరకే కోణంలోకి చూడాలి తప్ప దీనికి రాజకీయ రంగులు, రాజకీయ కులాలు, పిచ్చులు లాంటివి యాడ్ చేయకూడదు అనేది గట్టిగానే స్పందించింది. అయితే తాజాగా సిబిఐ విచారణలో తేలినటువంటి ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే, కల్తీ జరిగింది కానీ అప్పుడు ఆరోపించినటువంటి రెండు కాదు, కొవ్వు నెయ్యి అంటే పందిది ఆవు కొవ్వుతో తయారు చేసినటువంటి పదార్థాలు అయితే మాత్రం కలవలేదు, ఇప్పటి వరకు నిర్ధారణకు రాలేదు. దీంట్లో కలిసింది ఏంటి అని అంటే పామ్ ఆయిల్ కలిపారు. అలాగే కొన్ని సుగంధ ద్రవ్యాలు, సువాసన, నెయ్యి వాసన రావడానికి అలాగే రుచిగా ఉండడానికి సంబంధించిన కొన్ని కెమికల్స్ని వాడారు. పామ్ ఆయిల్ అండ్ కెమికల్స్ని మాత్రమే వాడారు అనేది ప్రాథమిక విచారణలో వెల్లడైన విషయం. ఒక రకంగా ఇది ఒక సంతోషకరమైన వంటి వార్తే అనే చెప్పాలి. ఎందుకంటే గత రెండు పదార్థాలు కాకుండా పామ్ ఆయిల్ వాడారు, అది కూడా భోలే బాబా ఆశ్రమాలకు సంబంధించినటువంటి కొన్ని ఆశ్రమాల నుండి వచ్చినటువంటి నెయ్యిలో ఇది నిర్ధారణ అయ్యింది. సో కాబట్టి ఏదేమైనా ఇచ్చినప్పటికీ కూడా ఈ కల్తీ నెయ్యి చేసేసి లడ్డూలు తయారు చేసి దానివల్ల వచ్చే డబ్బులతో ప్రభుత్వాలు నడపాలనేది ఏ గవర్నమెంట్ కూడా అనుకోదు. అటు జగన్ అనుకోడు, ఇటు చంద్రబాబు అనుకోడు. ఎందుకంటే ఇది కింది స్థాయిలో కింది స్థాయి వర్గాలు అంటే పై స్థాయి నుంచి ఒకసారి దేనైతే ఆర్డర్స్ వెలువైపోతాయో, ఒక ట్రెండర్స్ ఫాలో అవుతాయో, దా కింది స్థాయిలో ఒక కృతి, కింది స్థాయి వర్గాల్లో పనిచేసే ఈ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే పని. మన మధ్యలోనే ఇటువంటి దేవుడి విషయంలో కూడా, దేవుడి ప్రసాద విషయంలో కూడా కల్తీ చేసేసే వంటి దరిద్రులు మన చుట్టుపక్కలే మనతోనే ఉండడం కూడా ఇది చాలా బాధాకరం. ఇప్పుడు ఈ విషయం ఎందుకు వెలుగులోకి వచ్చింది అంటే కనుక, దీని మీద అరెస్ట్ అయినటువంటి ముగ్గురు బెయిల్ కోరటం, బెయిల్ని తిరస్కరించడం, మాకు ప్రాథమిక విచారణలో సంబంధించి ఇటువంటి ప్రస్తుతానికి పామాయిల్ అండ్ కొన్ని కెమికల్ సుగంధ ద్రవ్యాలు, సువాసన కలిగే కెమికల్స్ మాత్రమే వాడారనే తేలిన విషయం బయటికి రావడంతో ఒక రకంగా ఊపిరి పీల్చుకున్నారు. కాకపోతే ఇది పూర్తి నిర్ధారణ జరగాల్సి ఉంది. ఇంకా ఇది ప్రాథమిక దశలోనే వెలువడినటువంటి సమాచారం కాబట్టి ముందు ముందు పూర్తి వివరాలు రావాల్సి ఉంది. సో ఇది విషయం. మొత్తానికి కల్తీ నెయ్యిలో మాత్రం రోజు రోజుకి ఒక ట్విస్టులు అయితే వెలువడుతున్నాయి. పూర్తిగా దీంట్లో ఎటువంటి పదార్థాలు నిజంగా కలిసాయా లేదా అనేది త్వరలో తెలిస్తే మాత్రం బాగుంటుంది. ఎందుకంటే భక్తులందరూ కూడా అప్పటి సంఘటన ఇంకా మర్చిపోలేదు. ఏదేమైనప్పటికీ కూడా చాలా సున్నితమైన విషయం, చాలా సెన్సిటివ్ విషయం కాబట్టి దేవుడి ప్రసాదం విషయంలో మాత్రం ఎవరు చేసినా తప్పు తప్పే, శిక్షించాల్సిందే, శిక్ష పడాల్సిందే. నిజంగా కల్తీ జరిగి ఉంటే మాత్రం శిక్ష పడాల్సిందే, లేదు అనుకుంటే మాత్రం ఎంతవరకు జరిగింది, ఏమేమి వాడారు అనేది బయటికి రావాల్సిందే. ఇది తిరుమల నెయ్యి విషయంలో ప్రథమంగా ప్రాథమిక విచారణలో తేలినటువంటి సమాచారం. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ అప్డేట్స్ కోసం keep watching idtv. Please subscribe idtv.